ఒకసారి కంటిన్యూ చేద్దాము అయితే మోహన్ బాబు ఇంట్లో వర్క్ చేసే వర్కర్స్ కొన్ని మాట్లాడారా విజువల్స్ ఒకసారి చూద్దాం నా షాపును కొట్టకరా నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాప్ మీద నువ్వు చెయ్యి అని అనేసి దొబ్బాలి దొబ్బినా కూడా ఆగలేదన్నా మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవాళ్ళు ప్రశాంత్ దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టిన

అంతేనా ఇక్కడ ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసిన విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయండి విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటాక అంతే తప్ప ముందు వచ్చారు టపాకాయలు కాల్చారు పాప లక్ష రూపాయల చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప లక్ష రూపాయల చేతిలో పెట్టి మంచిగా మండలి చెల్లారు కానీ మన విష్ణ మన పిల్లల విషయంలో అట్లా చేయడు కృష్ణన్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్ష రూపాయలు నా కొద్ది ఆ మమ్మీ పంపించేసేయని మళ్ళాకి వచ్చాడు